మన పార్టీలో జాయిన్ అయిన యువ రక్తాలు మన పార్టీలకు తరలి వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటున్నారు, ఈరోజు బీజేపీ నాయకులను యూత్ మా అంటుంది, లక్ష్యం మా అంటుంది అని ఎన్నెన్నో కోతలు వస్తున్నారు. చూడురా నాయన, యువతరం అనేది మా వెంబడింది, కాంగ్రెస్ పార్టీ వెంబడింది, రేవంత్ రెడ్డి గారు వెంబడింది, హస్తం వెనుక ఉంది అని ఈ రోజు నిరూపించుడు మన సోదరుడు. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి నేను చూస్తున్నా మన బ్రదర్ బీజేపీలో కరువు కట్టిన కాంగ్రెస్ వాది, నా చిన్నతనం నుంచి చూస్తున్నా. ఈ రోజు ఆ బీజేపీ వాళ్ళని వదులుకొని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఏవైతే అభివృద్ధి పనులకు చాలా విశేషంగా స్పందించి ఈ రోజు పార్టీలకు జాయిన్ అయింది. అదేవిధంగా చాలా నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ యొక్క ప్రాంతానికి మన బిఎన్ రెడ్డిలో ఒక చెరువు ఉంటుంది, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ ఇబ్బంది ఉంది. ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏవైతే మర్చిపోయిండు, గత 5 సంవత్సరాల కిందమే వరదలు వచ్చినప్పుడు మొత్తం మోకాల దాకా ఇక్కడ దాకా నిండుతుండే, దానికి పునరుద్ధరిస్తున్నాడు. ఇంతవరకు దానికి ఊసేత్తని శాసనసభ్యుడు చెప్తుంటాడు, పెద్ద పెద్ద మాటలు చెప్తుంటారు, ఇది చేసినా అది చేసినా అని మాయ మాటలు చెప్పి మొన్న కూడా గెలిచి ఈరోజు ఏవే కోతలకు వస్తున్నాడు. ఇంత ముందుకు మా సునీతక్క కూడా చెప్పింది, ప్రతిసారి చెప్పింది, ఏవైతే మహేశ్వరం నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చిన వరద నీళ్ల వల్ల నా ఎల్బీనగర్ బిడ్డలు, నా ఎల్బీనగర్ ప్రజలు చాలా ఇబ్బంది పాలవుతున్నారు కనుక ఆ సమస్య వెంటనే గెలిచిన వెంటనే తీరుస్తానని ఆమె హామీ ఇచ్చింది. ఈ సభాముఖంగా మేము కూడా తెలియజేస్తున్నాం, ఈ యొక్క బిఎన్ రెడ్డికి అదైతే చెరువు ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించి ఎలాంటి కాలనీకి ముప్పటి ప్రాంతాలు లేకుండా సునీత గారు కంపల్సరీ యొక్క చర్య తీసుకోవాల్సిందిగా పేరు పేరు మీ అక్క మిమ్మల్ని కోరుతున్నాం అక్క. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది. రామన్నయ్య గారి, లక్ష్మీప్రసన్న గారికి బాగా ఇబ్బంది. వర్షాలు పడ్డాయంటే మొత్తం ఆ కింద ఉన్న కాలనీ మొత్తం ఉంటాయి, ఇక్కడ వరకు నడుము వరకు నీళ్ళు వస్తాయి. లాస్ట్ ఇయర్ వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయింది ఇక్కడ కాలనీ వాసులందరూ. అంత కాలనీ వాళ్ళ ఆఫీసర్లు సెటిల్ ఉంటారు ఇక్కడ. ఆ కాలనీ వాసికి ఎంత ఇబ్బంది అయిందో మేము చూసినాం కల్లారా. అలాంటి వాళ్ళకు మేము కాంగ్రెస్ పార్టీకి మాకు రేవంత్ రెడ్డి గారు మాకు 18 సంవత్సరాలుగా జడ్పీటీసీగా పనిచేసిన సునీతక్కను మనకి ఇచ్చారు. అంటే రాజకీయ అనుభవం ఏ గ్రామ గ్రామానైనా కానీ ఏ మండలంలో కానీ ప్రతి ఒక్కరికి ఏ పార్టీ వ్యక్తి వచ్చినా ఏ మనిషి వచ్చినా నిధులు కేటాయించి అభివృద్ధి పదంలో నిలిచిన సునీతక్కని ఈ యొక్క రానున్న రోజులలో కంపల్సరీకి హస్తం గుర్తుకే మనం ఓసేసి అధిక మెజార్టీతో సునీతక్కని గెలిపించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం.
Thank you.